హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న పొట్టేళ్ళు వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కరివేముల గ్రామం అండి. ఈ షెడ్డులో పెరుగుతూ ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి విత్తనం పొట్టేళ్ళు అన్నీ కూడా నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు బ్రీడింగ్ పర్పస్ పెంచుతూ ఉన్నారు. వయసు రెండు సంవత్సరాలు ఉన్నాయి పొట్టేళ్ళకు వచ్చేసి. బరువు అరవై కేజీలు ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ ఆరు వందలుగా చెప్పినారు విత్తనం పొట్టేళ్ళు కాబట్టి. మామూలు పొట్టేళ్ళు అయితే కనుక నాలుగు వందల యాభైతో ఇస్తానని చెప్పినారు. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేసి మీరు మాట్లాడచ్చు రైతుతో. నంబర్ కూడా ఇక్కడ టైటిల్ దగ్గర ఇస్తాను. అలాగే మీ దగ్గర పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ మేకలు ఉంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీ పేరు, మొబైల్ నెంబర్, అడ్రస్ సెండ్ చేస్తే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం.